హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్తో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీని ఇలా ప్రిపేర్ చేశారంటే మీరు 3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ కర్రీని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అదే టేస్ట్ మనం ఫస్ట్ డే ఎలా ఉంటుందో టేస్ట్, థర్డ్ డే కూడా అలాగే ఉంటుంది టేస్ట్, అంత బాగుంటుంది. మీరు 3 డేస్ వరకు కూడా బయట ఉంచవచ్చు. చాలా తక్కువ టైంలో సూపర్ టేస్టీగా గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నా. ఫస్ట్ నీట్గా కడిగేసేయండి. నీట్గా కడిగి వాటర్ మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆనియన్స్ని ఒక 4 వరకు తీసుకొని కట్ చేసి మిక్సీలో వేసుకోండి. మరీ సన్నగా పేస్ట్ లాగా చేయకూడదు. ఒక 2-3 పల్స్ల వరకు ఇలా తిప్పేసి వదిలేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ వేయండి. మనం మిక్సీ పట్టిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వేసేయండి. ఆనియన్స్ అనేటివి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా మనకు ఈ కలర్ రావాలి ఆనియన్స్ అనేటివి. చూసారు కదా, చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఆనియన్స్ మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కారం ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోండి. కారం సరిపోతుంది 2 స్పూన్స్ అయితే. మనకి సాల్ట్ ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వరకు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పసుపు ఒక సగం చెంచా, పెరుగు ఒక సగం కప్పు వరకు వేసుకోండి. తర్వాత ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా కలిసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలి. ఆయిల్ ఇలా ఉడికిన తర్వాత బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడంతా పుదీనా వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఒక 2 చెంచాలు వేసుకోండి. దీంట్లోకి ధనియాల పొడి 1 స్పూన్, అలాగే గరం మసాలా ఒక సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. చూసారు కదా, ఇలా కలిపేసేయండి. చూసారు కదా, గ్రేవీ కూడా చాలా ఫుల్గా వచ్చేసింది. వాటర్ వేయకుండా చికెన్లో వచ్చిన వాటర్ మొత్తం పోయేలాగా ఉడికించుకున్నాం కదా. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి 2-3 డేస్ వరకు ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి.
మంచి గ్రేవీతో కలర్ఫుల్గా అండ్ టేస్టీగా చూస్తుంటేనే మనకు తినేసేయాలి అనిపిస్తుంది కదా. రైస్, రోటీ, చపాతీలు ఎందులోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఈసారి చికెన్తో ఇలా ప్రిపేర్ చేయండి, డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుంది. ఎంతో tasty and yummy chicken curry ready అయిపోయింది. Thank you for watching.